వృషభ రాశి వారికి సెప్టెంబర్ 10, 11, 12 తేదీలలో వామ్మో రెండు పెద్ద అదృష్టాలైతే కలిసి రాబోతున్నాయండి. కానీ ఒక చోట మాత్రం ఒక తప్పు అనేది జరుగుతుంది. అది కనుక మీరు సెట్ చేసుకుంటే, అది కనుక మీరు సెట్ చేసుకోగలిగితే అఖండ రాజయోగం కలుగుతుంది. ధన ప్రాప్తి కూడా మీకు 1000% కాదు 10,000% చెప్తున్నాను. అఖండ రాజయోగంతో పాటుగా ధన ప్రాప్తి కూడా ఖచ్చితంగా కలిగి తీరుతుంది. వృషభ రాశి వారి గురించి ఎన్నో చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. ఎవరైతే వృషభ రాశి వారందరూ ఉన్నారో వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. అసలు ఆ తప్పేంటి, దాన్ని ఎలా సెట్ చేసుకోవాలి, దానివల్ల జరగబోతున్న నష్టాలు ఏంటి, జరిగిన నష్టాలు ఏంటి, ఇక ఆ నష్టాలు జరగకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వృషభ రాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చూడటానికి చాలా గంభీరంగా, చాలా కోపంగా ఉన్నట్లుగా, ఎదుటి వారిని అంటే అంటే వాళ్ళకి ఇష్టమైన దగ్గరేమో చాలా సైలెంట్ అయిపోతారు, కొంచెం వారికి తక్కువగా అనిపించిన వారి దగ్గరేమో కొంచెం రేజ్ అవుతారనమాట. వీరికంటే పెద్ద మనిషి తరహాగా కొంచెం బాగా తెలివైన వాళ్ళని చూస్తేనేమో కొంచెం అమాయకుల్లాగా ఉంటారనమాట. వీరిలో ఒక మనిషే బయటికి, కానీ అంటే వీరిలో ఒక ముగ్గురు నలుగురు మనుషులు ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇది అవునా కాదా మీరు నీతిగా నిజాయితీగా 100% నిజం అని చెప్పి రాయండి మీకు అవునైతే. ఎందుకంటే ఇది తప్పేమి కాదు. ఎందుకంటే ప్రతి మనిషిలో కూడా అనేక రకాల వ్యక్తిత్వాలు అనేవి ఉంటూ ఉంటాయి. అవి అవసరమైనప్పుడు ఒక్కొక్క చోట భయాన్ని, ఒక్కొక్క చోట సంతోషాన్ని, ఒక్కొక్క చోట బాధని, ఒక్కొక్క చోట సిగ్గుని కలిగిస్తూ ఉంటాయన్నమాట. అలా మన యొక్క ఎదుటి వారు నడుచుకునే తీరుని బట్టి మన వ్యక్తిత్వం అనేది మార్చుకుంటూ మనం ఉంటాము. ఇది తప్పేమి కాదు. అలాగే వృషభ రాశి వారు కూడా చాలా తెలివైన వారు, చాలా మంచి మాటకారి, ఎంతటి వారినైనా కూడా మాటలతోటి బురిడి కొట్టించగలిగే శక్తి అనేది వృషభ రాశి వారికి ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఇంట్లో ఎక్కువగా అబద్ధాలు ఆడుతూ ఉంటారు వృషభ రాశి వారు. ఇది కూడా ముఖ్యంగా అబ్బాయిలు. అంటే ఈ అబ్బాయిలు ఏంటంటే భార్యల దగ్గర, ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర ఎక్కువగా అబద్ధాలు ఆడుతూ ఉంటారు. ఇలా అబద్ధాలు చేసి వాళ్ళు ఏదేదో తప్పులు చేసేస్తున్నారని కాదు ఈ మాటకు అర్థం.
వారు వెళ్ళాల్సిన చోటికి. ఒకవేళ ఫ్రెండ్స్తో సరదాగా గడపాలి అని చెప్పి అనుకో, ఆ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నా అని చెప్తే, అరే ఎప్పుడు నీకు ఫ్రెండ్స్తో తిరగటమేనా అని చెప్పి ఇంట్లో అమ్మ కోప్పడుతుంది, భార్య కోప్పడుతుంది. కాబట్టి లేదు నాకు కొంచెం పని ఉంది, ఇప్పుడే వచ్చేస్తా, నేను బయటికి వెళ్ళి వచ్చేస్తా అని చెప్పి ఆ మాట చెప్పి వాళ్ళు ఫ్రెండ్స్తో సరదాగా తిరగడానికి వెళ్తారనమాట. ఇలా వారు కొన్ని చిన్న చిన్న అబద్ధాలు ఆడుతూ కొంచెం వారి జీవితాన్ని ఒక పాయింట్లో తీసుకెళ్తారని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఒక టైప్ ఆఫ్ వ్యూలో కొంచెం ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయడానికి ఫ్రెండ్స్ తోటి ఎక్కువ గడపటానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ఇలా ఎంత సంతోషంగా ఉన్నప్పటికీ, ఎన్ని ఆనందాలు కోరుకుంటున్నప్పటికీ కూడాను భగవంతుడు వీరి జీవితంలో కష్టాలే ఎక్కువగా రాశారు అని చెప్పి చెప్పొచ్చు. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, చిన్న వయసులోనే కుటుంబ బాధ్యతలు మీద వేసుకొని చెయ్యని పని అంటే ఈ పని చేశాను ఆ పని చేయలేదు అన్నట్లుగా కాకుండా రకరకాల పనులతో ఎన్నో పనులలోకి వెళ్ళి ఆ పనులన్నీ చేసుకుంటూ వచ్చిన డబ్బుతోటి కుటుంబాన్ని పోషించిన వారు కూడా వృషభ రాశి వారు చాలామంది ఉన్నారనమాట. వీరు బయట ఫ్రెండ్స్తో తిరుగుతున్నారు, సరదాగా ఎంజాయ్ చేస్తున్నారంటే వాళ్ళు చేసేది కూడా ఒక సండే రోజు మాత్రమే. మళ్ళీ సోమవారం నుంచి మళ్ళీ శుక్రవారం శనివారం వరకు కూడా వీళ్ళ యొక్క జీవిత లైఫ్ స్టైల్లో వీరి వృత్తి ఏదైతే ఉంటుందో ఆ వృత్తిపరంగా టెన్షన్స్ ఉంటాయి, ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి, కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి, కొన్ని నష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. అన్నింటినీ కూడా తట్టుకొని ఒక్కొక్కటిగా అలా అలా స్మూత్గా వీరి యొక్క లైఫ్ని అయితే ముందుకు నెట్టుకెళ్తూ ఉన్నారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారిని ఎప్పుడూ కూడా అంటే ఇక్కడ ఏ కాడికి కూడా ఎదుటి వారు వాడుకోవాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. అంటే వారి యొక్క అవసరాలు తీర్చుకోవడం కోసం మాత్రమే వారితో సన్నిహితంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. ఇటు బంధువులలోనైనా కానీ ఇటు సొంత రక్త సంబంధికులలో కూడా వారి యొక్క అవసరాలు అనేవి తీర్చుకోవడం కోసం మాత్రమే స్వార్థంగా వారిని వాడుకొని వారి యొక్క అవసరాలు అనేవి పూర్తిగా తీరిపోయిన తర్వాత మళ్ళీ వారిని దూరంగా నెట్టే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారనమాట. కాబట్టి వృషభ రాశి వారు ఇప్పటికే మీకు జీవితంలో ఎన్నో రకాలుగా ఇటువంటి అనుభవాలు అనేవి జరిగాయి. మీరేంటి అంటే నా వాళ్ళు, నా రక్త సంబంధం, నా బంధువులు అని చెప్పి ఎప్పుడూ కూడా వారు పిలిచిన వెంటనే ఒక అడుగు ముందుకు వేస్తారు. అది మీ తప్పు కాదు. కానీ అవతలి వారి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి మీ యొక్క వ్యక్తిత్వాన్ని మార్చుకోవడంలో ఎటువంటి తప్పు లేదు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా మనం మంచిగానే ఉండి మంచిగానే ఉంటే అవతలి వారికి మనం అమాయకుల్లాగా పిచ్చి వాళ్ళకలాగా కనిపిస్తాము. ఇప్పటి రోజుల్ని బట్టి జరుగుతున్నది కూడా అదే. ఎవరైతే అతి మంచితనంగా ఉంటారో అవతలి వారు ఆటోమేటిక్గా వారిని పిచ్చి వాళ్ళకలాగా చూస్తూ ఉన్నారన్నమాట. కాబట్టి కాస్త ఆ అతి మంచితనాన్ని తగ్గించుకోండి. వారు మీకు సహాయం చేసి మీరు వారికి సహాయం చేస్తే తప్పు లేదు. మీరు వారికి 4 సార్లు సహాయం చేసినప్పుడు వారు కూడా మీకు కనీసం 4 సార్లు కాకపోయినా 2 సార్లైనా కానీ మీ వెనుక మేము ఉన్నాము అనే ధైర్యాన్ని, భరోసాన్ని ఇవ్వగలగాలి కదా. అలా ఇవ్వలేనప్పుడు అటువంటి బంధాలు ఉంచుకోవడం కంటే కూడా తెంచుకోవడమే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విషయంలో మీకు మీ కుటుంబ సభ్యులకు చాలా రకాలుగా కొన్నిసార్లు గొడవలైతే జరిగాయి. అయినప్పటికీ కూడాను మీలో కొంచెం కూడా మార్పు అనేది రావడం లేదు. దానికి కారణం కూడా మీ మంచితనమే. మీరెప్పుడూ కూడా ఒక మాట అనుకుంటూ ఉంటారు. ఆ మాట ఇప్పుడు చెప్తాను నేను. ఆ మాట కరెక్ట్ అయితే 100% కరెక్ట్ అని చెప్పి రాయండి కింద. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే 100లో 95% మంది వృషభ రాశి వారు అనే మాటే ఇది. నేను చేయగలిగింది నేను చేస్తున్నాను, వారు చేయట్లేదా, సరే వారి పాపాన వారే పోతారులే, నా ధర్మం ప్రకారం నేను చేస్తున్నాను, నా ధర్మం ప్రకారం నేను చూస్తున్నాను, ఇదే మాట ఉంటుంది వారికి. ఈ యొక్క వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటారండి. ఇటు అమ్మాయిలను చూసుకున్నా ఇటు అబ్బాయిలను చూసుకున్నా, ఇటు అమ్మాయిలు కూడా వృషభ రాశి వారు ఎప్పుడు ఇంట్లో పనులతోటి, ఇటు చదువుకునే పిల్లలు కూడా ఇంట్లో పనులన్నీ చేసుకొని వాళ్ళ యొక్క కాలేజీకి వెళ్ళడం, వాళ్ళ యొక్క స్కూల్కి వెళ్ళడం, పెళ్ళైన స్త్రీలు కూడా ఇంట్లో పనులన్నీ చక్కదిద్దుకొని ఉండడం. వీరికి ఉన్న ఒక మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక ఎంత పని చేసినా కూడా అవతలి వారు వీరిని చులకనగానే చూస్తారనమాట. వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఇవ్వడం, ప్రత్యేకమైన శ్రద్ధతోటి చూసుకోవడం ఇటువంటివి చెయ్యరు. దానికి కారణం కూడా ఏంటి అంటే కనుక వీరికి కోపం, ఆవేశం అనేది కొంచెం ఎక్కువ. ఇదే మాట మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా చాలాసార్లు మీతో చెప్పారు, నువ్వు చేసే పనంతా నీ అరుపుల్లో పోతుంది అని చెప్పి. ఎందుకంటే ముక్కు మీద కోపం ఉంటుందన్నమాట వీరికి. కొంచెం ఏదైనా కానీ వారికి వ్యతిరేకంగా మాట్లాడినా, వారికి కొంచెం రివర్స్గా మనం మాట్లాడినా కూడా వెంటనే ఫైర్ అయిపోతారు. అసలు మితిమించిన కోపం అన్నమాట. బాగా గొంతేసుకొని అరిచేస్తూ ఉంటారనమాట. అంటే వీరు పడుతున్న మానసిక ఒత్తిడి అటువంటిది, శారీరక శ్రమ అటువంటిది. అది అవతలి వారు గుర్తించట్లేదే, నేను ఎన్ని చేసినా కూడా నన్ను మళ్ళీ ఏదో ఒక రకంగా ఏదో ఒక పాయింట్ దగ్గర వేలెత్తి చూపిస్తూ ఉన్నారే అని ఒక రకమైన బాధ వల్ల వస్తున్న కోపం అది. అయినప్పటికీ కూడాను మీరు చేస్తున్న పనులకి ఒక గౌరవం, ఒక గుర్తింపు ఉండాలి అంటే కోపం అనేది మాత్రం మీరు 100కి 1000% తగ్గించుకోవాలండి. ఆ కోపం, ఆవేశం వల్ల మీ యొక్క శరీరానికి, మీ యొక్క ఆరోగ్యానికి, మీ యొక్క మానసిక ప్రశాంతతకి నష్టంతో పాటుగా ఎదుటి వారి విషయంలో మీరు ఒక కోపిష్టి వ్యక్తిగా ముద్ర వేసుకున్న వాళ్ళు మీరే అవుతారనమాట. కాబట్టి ఆ చిన్న పాయింట్ దగ్గర మీరు సరిచేసుకోండి. అంతేకాకుండా ఒక వ్యక్తి ద్వారా మీకు తప్పు జరుగుతుంది అన్న విషయం ఆ విషయానికి వస్తే అది సెట్ చేస్తే సరిపోతుంది అని చెప్పి చెప్పాను కదా. ఆ వ్యక్తి ఎవరు అంటే కనుక భగవంతుడు. ఇక్కడ మీరు ఇక్కడ నుంచి జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మీకు కొంచెం కష్టం వచ్చినా, కొంచెం నష్టం వచ్చినా, కొన్ని బాధలు వచ్చినా కూడా మీరు భగవంతునికి చెప్పుకుంటారు. ఆ భగవంతుని దేవాలయానికి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏంటి అంటే కనుక కొన్ని మొక్కులు అనేవి మొక్కుకుంటూ ఉంటారనమాట. ఆ మొక్కులు అంటే ఇప్పుడు ఉదాహరణకి మీరు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళారు అనుకోండి. నేను ఇలా వెంకటేశ్వర స్వామి గుడికి 7 వారాలు వరుసనే అంటే 7 శనివారాలు వెళ్తాను అని ముడుపు కట్టుకొని అట్లా పెట్టేసేసుకొని 7 శనివారాల్లో 3 శనివారాలు వెళ్ళేసేసి మిగతా 4 శనివారాలు ఏదో ఒక కారణం చేత మీ యొక్క పని అనో లేకపోతే ఇక వేరే అర్జెంటుగా కొంచెం మీ పర్సనల్ వర్కులు చూసుకోవడానికో కొంచెం కుటుంబ పరంగా కుదరకపోవడం వల్ల ఇలా ఏదో ఒకటి అడ్డు వచ్చేసేసి ఆపేస్తూ ఉంటారనమాట. తర్వాత మళ్ళీ దాన్ని కంటిన్యూ చేయడానికి కొంచెం ఆసక్తి అనేది తక్కువగా చూపిస్తారు. అది అలా వెంకటేశ్వర స్వామి దగ్గరనే కాదు, మిగతా దేవాలయాల్లో కూడా ఏదన్నా అమ్మవారి గుడికి వెళ్ళారు అనుకోండి, ఇదిగో నేను ఈసారి నాకు ఈ కష్టం తీరితే అమ్మవారికి ఒక కోడిని ఇస్తాను అని చెప్పి అంటారు. కానీ ఆ మాట అనేది నిలబెట్టుకోరనమాట. ఇలా మీరు చాలా రకాలుగా ఎన్నో చోట్ల కొన్ని చిన్న చిన్న మొక్కులు అనేవి మొక్కొని కొన్ని మర్చిపోయినవి కూడా ఉన్నాయి. కొన్ని ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో కొన్ని రకాలుగా చేసి మధ్యలో నిర్దాక్షిణంగా ఆపేసినవి కూడా ఉన్నాయి. ఎప్పుడైనా ఒక విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే వృషభ రాశి వారు మొక్కులు మొక్కుకోవడం, భగవంతుని మీద నమ్మకాన్ని ఉంచుకోవడం ఏమాత్రం కూడా తప్పు కాదు. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఎప్పుడైనా భగవంతుని యొక్క మనం ఏదన్నా ఒకటి మనం కోరి ఆ భగవంతుడికి మనం ఇది ఇస్తాము అని చెప్పి మొక్కున్నప్పుడు మీరు 7 వారాలు అనుకున్నారు అనుకోండి, అప్పుడు మీరేమనుకోవాలి అంటే, స్వామి నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ బాధ వచ్చింది, నేను 7 వారాలు వస్తాను అని చెప్పి అనుకుంటున్నాను, కానీ స్వామి 7 వారాలు వరుసనే నాకు కుదరకపోవచ్చు, నాకు కుదిరిన వారం వస్తూ ఉంటాను, అలా నాకు ఎప్పుడైతే కుదురుతుందో అప్పుడు ఆ వారాన్ని కౌంట్ చేసుకుంటాను, అలా ఎప్పటికైనా 7 వారాలు నేను కంప్లీట్ చేస్తాను స్వామి అని చెప్పి అలా మొక్కోండి. ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు అలా మీరు ఏదన్నా మొక్కున్నప్పుడు అప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మీరు ఏదన్నా కోడిని ఇస్తానో లేదంటే కొబ్బరికాయ కొడతానో అని చెప్పి మొక్కుకునేటప్పుడు వెంటనే ఆ మొక్కు అనేది ఒక 1 మంత్లో గుర్తుంచుకొని తీర్చుకునేటట్లుగా చేసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో మీకు పనులు ఉంటాయి, చాలా బిజీగా ఉంటారు, మీ లైఫ్ స్టైల్ అనేది కొంచెం కష్టతరంగా, అంటే ఆ పనికి వెళ్ళాల్సిందే తప్పదు, రెస్ట్ తీసుకో టైం ఉండదు మీకు జీవితంలో చాలా వరకు కూడా. కాబట్టి అటువంటి చిన్న చిన్న మొక్కులు వెళ్ళలేనప్పుడు కొంచెం ఆపేసుకోండి. భగవంతునికి తెలియంది ఏముందండి, మనం మానవులం, మనల్ని ఒక ఘాటి మీద నడిపిస్తున్నారు అంటే ఈ యొక్క భగవంతుని సృష్టిలో ఆయనకు తెలియనివి ఏమన్నా ఉంటాయా? ఆ పరమేశ్వరుని ఆజ్ఞ లేనిదే మనకి చీమ కూడా కుట్టదు. అటువంటిది మన యొక్క కదలికలు ఏ విధంగా ఉన్నాయి, మనం ఏం పని చేస్తున్నాము, ఏ పని చేయడం లేదు, ఇటువంటివన్నీ కూడా భగవంతుడికి తెలుసు. కానీ మీరు మర్చిపోయిన ఉంటాయి చూసారా, అవి మీరు మీకు కుదిరితే తీర్చుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో ఆ అమ్మవారినో లేదా స్వామివారినో మనసులో తలుచుకొని, అయ్యా నేను ఆ సమయంలో ఆ యొక్క పని జరిగితే నేను ఈ మొక్కు మొక్కుకున్నాను, అది నేను తీర్చుకోలేకపోయాను, ఖచ్చితంగా తీర్చుకునే ప్రయత్నం చేస్తాను అని చెప్పి ఒకసారి గుర్తు చేసుకుని అమ్మవారిని తలుచుకోండి. ఇలా మీరు చాలా వరకు కూడా నెగ్లెక్ట్ చేసినవి ఉన్నాయండి. దానివల్ల ఏంటి అంటే కనుక ఎప్పుడూ కూడా భగవంతుని ముందు ఒక మాట ఇచ్చాము అంటే ఆ మాట ఖచ్చితంగా నిలబెట్టుకొని తీరాలి. ఒకవేళ నిలబెట్టుకోలేకపోయినప్పుడు ఆ మాటకి మీరు పశ్చాత్తాపడి ఆ భగవంతుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగాలి. అవన్నీ చేయకుండా ఉంటే కనుక జీవితంలో కొన్ని రకాలైన అనర్థాలు అనేవి ఖచ్చితంగా జరిగి తీరతాయి. కాబట్టి అవి ఒక్కటి మీరు సెట్ చేసుకుంటే మీ జీవితం అనేది చాలా అందంగా మారుతుందండి. కొన్ని కొన్ని నష్టాలు, కొన్ని కొన్ని ఇలా చేతి వరకు వచ్చి దూరం అయిపోతున్నాయి అంటే, ఇలా డబ్బు వచ్చి అలా మీకు దూరంగా వెళ్ళిపోతుందంటే కూడా దానికి కారణం ఇవే అవుతాయన్నమాట. ఎందుకంటే మనం చేసే కర్మల ఫలితమే మన జీవితాన్ని నడిపిస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అంతేకాకుండా మీరు ఎవరిని కూడా అంత గుడ్డిగా నమ్మకండి. మీ స్నేహితులలోనైనా కానీ, మీ యొక్క పార్ట్నర్షిప్లోనైనా కానీ, మీరు ఉద్యోగాలు చేసే దగ్గర మీ కొలీగ్స్ దగ్గర అయినా కానీ అందరినీ కూడా గుడ్డిగా నమ్మకండి. ఎందుకంటే మీ యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే కనుక బోలా మనుషులు మీరు. ఏదైనా కానీ ఉన్నదేదో మొహానే చెప్పేస్తారు. అవతలి వారు వారి యొక్క కుటుంబ సమస్య ఏదైనా కానీ మీకు ఒక్కటి చెప్తారు. మీరేంటి అంటే వాడు నా మీద నమ్మకంతో ఒక్కటి చెప్పాడు కదా, మనం కూడా చెప్పేసేద్దామని చెప్పి నాలుగైదు చెప్పేస్తారనమాట. అది మీ మంచితనం. మీ యొక్క మంచితనంని వాళ్ళు ముందుగానే తెలుసుకొని వారు కనుక చేపకు ఎరవేసినట్లుగా ఒక మాట మీకు వెరవేసి మీ చేత నాలుగైదు మాటలు చెప్పించుకుంటూ ఉంటారు. ఇప్పుడు సమాజం అంతా కూడా ఇలాగే తగలబడిందండి. ఎందుకంటే ఇప్పటి రోజుల్ని బట్టి ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మకూడదు, అంత గుడ్డిగా నమ్మకూడదు. ఎవరితో కూడా మన యొక్క పర్సనల్ విషయాలు, మన లాభాలు, మన నష్టాలు, మనకెంత వస్తున్నాయి, మనకెంత నష్టపోతున్నాము, మన కుటుంబ సమస్యలేంటి, భార్యతో భర్తకి గొడవ జరిగిందా, భర్తతో భార్యకు గొడవ జరిగిందా, ఇవన్నీ కూడా చెప్పడం వల్ల వారు విని పక్కకు వెళ్ళిపోయి పండుగ చేసుకుంటున్నారు. ఇంకొకరికి చెప్పి వాళ్ళకి మీరు టైం పాస్ చేస్తున్నారే తప్ప ఆ ఒక్క సమస్య అయినా కానీ వారి కారణంగా మీకు తీరుతుందా? తీరదు. మరి అదేంటో భగవంతునికి చెప్పుకోండి. మీ యొక్క భార్య బిడ్డలు ఎంత తిట్టుకున్నా, మీ యొక్క భార్య భర్తలు ఎంత కొట్టుకున్నా కానీ మళ్ళీ మీరు ఒకటి అవ్వాల్సిందే కదా, ఏమి విడిపోరు కదా. అటువంటప్పుడు కాస్త అహంకారాన్ని, అంటే యుగో అంటాం కదా, కాస్త అహంని, ఆ యుగోని తగ్గించుకొని ఒక మెట్టు దిగి భార్య దగ్గరే చెప్పుకోండి, లేదా ఆడవారు అనుకోండి భర్త దగ్గరే చెప్పుకోండి, తప్పేమి లేదు. వారి దగ్గర మనం ఎంత లొంగితే మనకి అంటే ఒకరికొకరు భార్యాభర్తలకి అంత ప్రేమ అనేది, అంత నమ్మకం అనేది, అంత బంధం అనేది బలపడుతుంది. ఈ ఒక్క విషయాన్ని తెలుసుకోండి. వృషభ రాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు, చాలా మంచివారు. కానీ ఆ తెలివితేటలని మీకు సద్వినియోగపరచుకోండి, మీకోసం మీరు ఉపయోగించుకోండి, మీ కుటుంబం కోసం మీరు ఉపయోగించుకోండి. మీ యొక్క తెలివితేటల వల్ల ఎక్కువగా ఇప్పటి వరకు పక్కని వారే బాగుపడ్డారే తప్ప మీరు మాత్రం 100లో ఒక 20% బాగుపడ్డారేమో అంతే. ఇప్పటికైనా తెలుసుకొని కాస్త మారండి వృషభ రాశి వారు. ఇక మీకు కలగబోతున్న 2 అదృష్టాలు ఏంటి అంటే కనుక, ఒకటిది ఫస్ట్ది ఏంటి అంటే కనుక, మీరు చేస్తున్న ఆ వృత్తి యందు మీకు ఖచ్చితంగా మీరు అర్ధ రూపాయి పెట్టిన దగ్గర మీకు రూపాయి 2 రూపాయల లాభం అయితే రాబోతుందండి. అంటే మీ యొక్క కష్టానికి మీరు ఎదురు చూసిన ఫలితం అనేది దక్కబోతుందన్నమాట. దానివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి చాలా వరకు కూడా తీరబోతున్నాయి. ఇది మీకు మొదటి అదృష్టం అన్నమాట. ఇక రెండవ అదృష్టం ఏంటి అంటే కనుక, మీకున్న ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీకి వాల్యూ అనేది పెరగబోతుంది. అంటే దానికి కొంచెం విలువ, ధనం రేటు అనేది పెరగబోతుంది అనమాట. ఇది రెండవ అదృష్టం. ఈ అదృష్టాలు ఏమి చిన్న చిన్నవి కాదు, వీటి కోసమే ఎంతోమంది ఎన్నో రకాలుగా ఎదురు చూస్తూ ఉంటారండి. మా యొక్క ప్రాపర్టీ పెరిగితే బాగుండు, అది మంచి రేటు వస్తే బాగుండు, పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది అది అని చెప్పి ఎంతో ఆశతో కొన్న మీ ప్రాపర్టీ అనేది ఇది అది అంటే సంవత్సరాలు పెరిగే కొందికి దానివల్ల ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా ఆ ప్రాపర్టీ మీకు అదృష్టదాయకంగా మారబోతుందన్నమాట. మీరు చేస్తున్న వృత్తి పట్ల కూడా మీరు ఖచ్చితంగా మీరు ఇంకాస్త శ్రమ పడితే దానివల్ల మీకు అదృష్టమే తప్ప నష్టం అనేది ఉండదు. కానీ పార్ట్నర్షిప్లో మాత్రం కాస్తంత జాగ్రత్త వహించండి. ఎవరికి కూడా అంత ఈజీగా అలుసైతే ఇవ్వకండి. ఇక తర్వాత మీకు ఈ 3 రోజుల్లో కూడా అంటే 10, 11, 12 తేదీలలో ఈ 3 రోజుల్లో కూడా మీకు చాలా చక్కగా కలిసి రాబోతుంది. ఈ 3 రోజుల్లో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారికి అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి నష్టాలు అనేవి ఉండవు. అంతేకాకుండా మరీ ఓవర్గా లాభాలు అయితే కూడా ఉండవండి. కాకపోతే అర్ధ రూపాయి పెట్టిన దగ్గర రూపాయి, రూపాయిన్నర అయితే వస్తుందన్నమాట. అలా స్మూత్గా గడిచిపోతుంది. కుటుంబ పరంగా కూడా ఈ 3 రోజులు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, స్మూత్గా గడిచిపోతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా ఒకరిని ఒకరు అర్థం చేసుకుని సర్దుకుపోతారు. అంత ప్రాబ్లం అయితే ఉండదు. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో వృషభ రాశి వారు లవర్స్ పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. గతంలో కొన్ని రకాల గొడవలు, ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుత కాలంలో చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పొచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారు కుదిరితే ఈ యొక్క నెలలో ఒక్క రోజైనా కానీ ఒక సోమవారం వెళ్ళి పరమేశ్వరునికి అభిషేకాన్ని చేయించండి. ఇంకా వచ్చేసేసి ఇక శనిగ్రహానికి తైలాభిషేకం చేయించుకోండి. రావి చెట్టు కింద దీపాన్ని పెట్టండి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఏదన్నా ఒక శనివారం రోజు 5 ప్రదక్షిణలు చేసి స్వామివారికి తులసిమాలను సమర్పించండి. ప్రతి రాత్రి కూడా పడుకునే ముందు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన సింధూరాన్ని కానీ కుంకుమను కానీ పెట్టుకొని వెళ్ళండి. అంతేకాకుండా అరికాలులో కాటుక చుక్కను కూడా పెట్టుకొని వెళ్ళండి. దీనివల్ల మీ మీద ఏర్పడిన నరఘోష అనేది చాలా వరకు తగ్గుతుంది. దానివల్ల ఎన్నో రకాల సమస్యల నుంచి మీరు బయటపడవచ్చు. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ వాళ్ళు పెట్టారు. హైప్ మీద క్లిక్ చేసి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.